Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ఇది వచ్చేసి ape classic vehicle అనమాట. చూడండి ఓపెన్ ఉంది కదా. అది దీనికి వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే వస్తా వస్తా రన్నింగ్లో తప్పకుండా శబ్దం వచ్చేసి గేర్ బాక్స్ రెండు ముక్కలు అయిపోయింది అనమాట. ఇదేంటంటే నేను వచ్చి మన దగ్గర తీసుకొచ్చారు. నేనేమనుకున్నా స్పీడోమీటర్ దిమ్ అనేది ఏమైనా ఇరిగి గేర్ బాక్స్ చిన్న చాంబర్లో పడి ఇరిగిపోయింది అనుకున్నాను అనమాట. అంటే ఆపోజిట్ చాంబర్లో. అయితే ఈ చాంబర్లో 90% ఏంటంటే రివర్స్ గేరు మన పిన్ ఇరిగినా కానీ లేదా ఇందులో మన స్పీడోమీటర్ వరం ఏమైనా ఇరిగినా కానీ ఇందులో పడి పగిలిపోయింది అనమాట. దీనికి ఓపెన్ చేసి చూస్తే అలా ఏం లేదనమాట. చూడండి గేర్ బాక్స్ చూస్తే రెండు ముక్కలు అయిపోయింది. ఇది కూడా చూడండి రెండు ముక్కలు అయింది. స్పీడోమీటర్ తీరా స్పీడోమీటర్ ఉంది, యువతలు చూస్తే బాగానే ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఈ ముక్క కూడా చూడండి హౌసింగ్ శుభ్రంగా ఇరిగిపోయింది అనమాట, రెండు ముక్కలు అయిపోయింది. అయితే ప్రాబ్లం ఏందని చూస్తే ఏమైందంటే మనకు ఒకటి అవుపడింది అనమాట. అందులో ఏంటంటే అది వచ్చేసి ఇదనమాట. దీనివల్ల గేర్ బాక్స్ అనేది రెండు ముక్కలు అయింది. ఇది వచ్చేసి అసలు గేర్ బాక్స్లో ఎక్కడా రాదు బోల్ట్ అనేది. ఇది ఏంటంటే మెయిన్ సిఆర్ బేరింగ్ వచ్చే బోల్ట్. ఈ సిఆర్ బేరింగ్ బోల్ట్ ఇంజన్లో ఉంటుంది, కాదు గేర్ బాక్స్లోకి వచ్చి ఎలా పోయిందని నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇది వచ్చేసి కస్టమర్ ఇవాళ కొత్త కస్టమర్ అనమాట మన దగ్గర రావటం. ఈ ఆటో వచ్చేసి రన్నింగ్లో వస్తా వస్తా గేర్ బాక్స్ పోయిందని చెప్పేసి మన దగ్గర తీసుకొచ్చారు. చూస్తే గేర్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు నాకు డౌట్ వచ్చింది, స్పీడోమీటర్ ఓవర్ అనుకున్నా, కానీ ఓపెన్ చేసి చూస్తే ఇది ఉందన్నమాట. ఇది మాత్రం చాలా విచిత్రం అనమాట. గేర్ బాక్స్ సిఆర్ బేరింగ్ బోల్ట్ ఉండి గేర్ బాక్స్ ఎలా పడింది నాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఇది ఎలా ఉన్నది, ఎలా పడింది, ఇది గేర్ బాక్స్లోకి ఎలా వచ్చింది ఏందని చెప్పేసి కింద కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఇప్పుడు దీనికి మొత్తం మీద పోయిన పార్ట్స్ ఏంటంటే మెయిన్ ఛాంబర్ అనమాట. తర్వాత వచ్చేసి వీలు బాగానే ఉన్నాయి, బేరింగ్లు అనమాట. తర్వాత వచ్చి ఆ ఛాంబర్, తర్వాత వచ్చేసి ఈ ఛాంబర్ అనమాట. ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి గేర్ బాక్స్ ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. చూడండి గేర్ బాక్స్, చూడండి గేర్ బాక్స్ కొత్త ఛాంబర్లో రెండు ఛాంబర్లు అనమాట. తర్వాత రెండు ఛాంబర్లు కొత్త ఛాంబర్లు, మెయిన్ ఛాంబర్, తర్వాత ఈ ఛాంబర్, తర్వాత వచ్చేసి మన బేరింగ్లు మొత్తం కూడా గేర్ కాసు దీనికి మొత్తం టోటల్ అయిపోయింది అనమాట. గేర్ బాక్స్ గంట రెడీ అయిపోయింది. చూసారా, దీనికి వచ్చేసి మొత్తానికి బిల్లు 7,000 రూపాయల వరకు అయిందనమాట. చూసారుగా, మీకు ఆల్మోస్ట్ దీని ప్రాబ్లం మీకు ఆల్రెడీ ముందే అర్థమైపోయి ఉంటుంది. దీనికి ఇందులో ఈ గేర్ బాక్స్ పాడటానికి కారణం కూడా మీకు ఆల్రెడీ ముందే అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ ఒక వెహికల్ మనం తోలేటప్పుడు ఆటో అయినా కానీ ఏదైనా కానీ అది ఎప్పుడు ఎలా తిరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఆల్ ఒక సిఆర్ బేరింగ్ బోల్ట్ వల్ల గేర్ బాక్స్ ఎలా మొక్కలైపోయింది అనేది. ఇది వచ్చేసి వెహికల్ గత 3 సంవత్సరాల కింద వెహికల్, 3 సంవత్సరాల కింద వెహికల్ అనమాట. ఈ యొక్క బోల్ట్ వల్ల కొత్త గేర్ బాక్స్ ఖరాబ్ అయింది అనమాట. అసలు ఇది చూస్తే బేరింగ్ ఒక బేరింగ్ కూడా గింత కూడా ప్లే లేదనమాట. చూస్తే ఓన్లీ ఒక బోల్ట్ ఒక్కటే ఇందులో ఉండటం వల్ల గేర్ బాక్స్లో ఈ హౌసింగ్ ఛాంబర్లో ఉండటం వల్ల గేర్ బాక్స్ అనేది 3 ముక్కలు అయిపోయింది అనమాట. నాకు మాత్రం చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఎందుకంటే బోల్టే ఓన్లీ ఒక బోల్టే ఇందులో గేర్ బాక్స్లో ఉండటం అనేది విచిత్రం అనమాట. ఇది మామూలు విచిత్రం కాదనమాట. ఒక బోల్ట్ వల్ల కస్టమర్కి 8,000 రూపాయలు లాసు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.